Revanth Reddy గారి నాయకత్వం, సంజీవ్ రెడ్డి గారి నాయకత్వం, సంజీవ్ రెడ్డి గారి నాయకత్వం, జనక్ ప్రసాద్ గారి నాయకత్వం, జనక్ ప్రసాద్ గారి నాయకత్వం, దుద్దిల్ల శ్రీరామ్ గారి నాయకత్వం, దుద్దిల్ల శ్రీరామ్ గారి నాయకత్వం, మక్కాన్ సింగ్ గారి నాయకత్వం, మక్కాన్ సింగ్ గారి నాయకత్వం, మక్కాన్ సింగ్ గారి నాయకత్వం. జై ఐఎన్టీయూసీ, జై ఐఎన్టీయూసీ, జై ఐఎన్టీయూసీ, జై ఐఎన్టీయూసీ. Congress party, Congress party, Congress party. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మక్కాన్ సింగ్ గారి నాయకత్వం, మక్కాన్ సింగ్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఈరోజు మా జీడీకే టూ ఇంక్లైన్లో ఇలా ఏదైతే సింగరేణి కార్మికులకి గౌరవ ముఖ్యమంత్రి Revanth Reddy గారి నాయకత్వంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు మరియు మా కోల్బెల్ట్ ప్రాంత ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా మా రామగుండం శాసనసభ్యులైనటువంటి మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు మరియు మా సెక్రటరీ జనరల్ ఐఎన్టీయూసీ జనక్ ప్రసాద్ గారి నేతృత్వంలో మునుపెన్నడు లేని విధంగా సింగరేణి కార్మిక వర్గానికి వచ్చిన లాభాలలో నాలుగు వేల ఏడు వందల కోట్ల నికర లాభాల్లోకి వెళ్ళి ఇలా రెండు వేల రెండు వందల నలభై రెండు కోట్లని సార్ రెండు వేల నాలుగు వందల పన్నెండు కోట్లని ఇలా కార్మిక వర్గానికి ముప్పై మూడు శాతం అనగా ఏడు వందల తొంభై ఆరు కోట్లని ఇలా కార్మిక వర్గానికి ఈ అక్టోబర్ నెల ఏడో తారీఖు నాడు పంపిణీకి యాజమాన్యం సిద్ధం చేసిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కానీ కొంతమంది ఇక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మేల్యే కోరుకంటి చందర్ గారు ఇలా పిచ్చి పట్టిన మాటలు మాట్లాడుతున్నారు. దయచేసి కార్మిక వర్గం అర్థం చేసుకోవాలి. ఇలా నువ్వు సింగరేణి కార్మిక కొడుకు అని చెప్తూ ఇలా మీ అన్న కొప్పులేశ్వర్ గారు మంత్రి గారిని చెప్తున్న సందర్భంలో ఇక్కడ సింగరేణి కార్మికుని దుస్తులు ధరించాలి అని చెప్పి ఇలా నువ్వు అసెంబ్లీకి పోయినావా ఏ రోజన్నా? ఇలా మా రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు సింగరేణి దుస్తులు ధరించుకొని తట్టా చెమ్మలు పట్టకపోతే నువ్వు ఏమని మాట్లాడుతున్నావు? ఇలా బాలకృష్ణ లెక్క అసెంబ్లీకి పోయినా అని మాట్లాడుతున్నావా? నీకు కొద్దిగా సిగ్గున్నదా అని ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఒక కార్మికుని నువ్వు అవమానపరుస్తున్నావు. బేషరతుగా సింగరేణి కార్మిక వర్గానికి నువ్వు క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే ఇలా సింగరేణి కార్మికులకు ఇచ్చిన లాభాల వాటలో ఇలా తక్కువ పర్సెంటేజ్ ఇచ్చిందని మాట్లాడుతున్నావు. ఇలా గతంలో లేనంటి విధంగా ఇలా సింగరేణి సింగరేణికి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా చేస్తున్నది. మీరు చేసిన విధ్వంసాన్ని పూడ్చనీకి ఇలా ఇలా ఎక్స్పాన్షన్ పేరు మీద మేము నిధులు పక్క పెట్టిన మాట వాస్తవాన్ని చెప్తున్నాం. కానీ ఇలా ఇక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే చందర్ ఏమంటున్నాడు? Singareni karmikulu మిమ్మల్ని ఓబీలో బొంద పెడతారని మాట్లాడుతున్నావా? నిన్ను బొంద పెట్టింది కాబట్టే ఇలా నువ్వు చిత్తు చిత్తుగా ఓడిపోయినావని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాదు, నిన్న సింగరేణి మెడికల్ కాలేజ్ అని ఐదు వందల కోట్లతో మా నిధులతో ఏర్పాటు చేస్తే ఇలా ఈ ప్రాంతం మీద ప్రేమ ఉన్నదట KCR కి. ఈ ప్రాంతంలోనట ఎక్కడ లేని జిల్లా కేంద్రంలో లేని మెడికల్ కాలేజ్ రామగుండం తీసుకొచ్చిందని అంటున్నావు కదా. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ముప్పై మూడు జిల్లాల్లో ప్రతి జిల్లా కేంద్రంలో మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేస్తే మన నిధులతో ఏర్పాటు చేసింది కాబట్టి ఇలా రామగుండానికి వచ్చింది. ఆ నిధులలో వచ్చిన వాటా ఎంత? ఐదు శాతం. నువ్వు ముష్టి ఐదు శాతం కోసమా సింగరేణి కార్మికులు ఐదు వందల కోట్లు కష్టంతో పెడితే ఇలా నువ్వు ముప్పై శాతం ఇలా ఎందుకు ఇవ్వాలి రిజర్వేషన్ అని ఎందుకు అడగలేకపోయినావు ఆ రోజులలో? ఇంకా గొప్పగా చెప్పుకుంటున్నావు. ఇలా నిన్న ఏదో నూట నలభై రెండు మంది విద్యార్థులు పాస్ అయితే ఇలా వాళ్ళకి క్షీరాభిషేకం పాలాభిషేకం చేస్తున్నావు కదా, నువ్వు ఎవరికి చేయాలా పాలాభిషేకం? నీ KCR కేటీఆర్ ఇంట్లోకి వెళ్ళి ఇయ్యలే పైసలు, సింగరేణి కార్మికుల కష్టాలకి వెళ్ళి ఇచ్చినావు ఆ పైసలు. మాకు కదా కార్మిక కదా, ఇలా నువ్వు పాలాభిషేకం చేయాల్సిందని అర్థం చేసుకుంటున్నావు. ఇలా నిన్ను ఎవరు కూడా మర్చిపోరు. ఈ రామగుండం ప్రాంతంలో నువ్వు ఆర్ఎఫ్సిఎల్ కుంభకోణంలో ఇలా ఎంతమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు నీ నీ పాపం వల్ల. ఇలా ఇక్కడ ఇలా బూడిద దందా వేసి నువ్వు ఇలా చందాల చందరాన్ని మా సింగరేణి కార్మికులు నీకు చందాలేసి గెలిపిస్తే ఇలా నువ్వు బాయిల మీదకి వచ్చి చందాలు వసూలు చేసుకున్న ఆ రోజు గెలిచిన సందర్భంలో ఇలా వేల కోట్లు ఎట్లా సంపాదించడం? నీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేదు. ఇలా రామగుండం పేద ప్రజలకి నీకు పది కోట్లు పెట్టి కేటీఆర్ గిఫ్ట్ పేరు మీద ఇల్లు ఎట్లా కట్టుకున్నావు? ఇలా అంతేకాకుండా ఇలా ఈ పీసీ పటేల్ లాంటి కంపెనీలలో కాంట్రాక్ట్ ఉద్యోగాలకు ఇలా అవుట్ సోర్సింగ్ హాస్పిటల్లో మెడికల్ కాలేజీలో ఎట్లా పెట్టావు? డబ్బులకు నువ్వు అమ్ముకున్నటువంటి పరిస్థితి. ఇలా మా ఎమ్మెల్యే గురించి నువ్వు మాట్లాడే నైతిక హక్కు కూడా లేదు. ఈ రోజు పీసీ పటేల్ కంపెనీలో నో బిహారీ నో బహారీ అనే ఇలా నిదానంతో ఇలా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులకే ఉద్యోగాలు కావాలి, ఎనభై శాతం ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి ఇలా మా రాష్ట్రాకులు మక్కాన్ సింగ్ గారు పోరాటం చేస్తున్నారు. అది కదా వాళ్ళకు ఉన్నటువంటి చిత్తశుద్ధి. ఇలా నువ్వు అవుట్డేట్ అయిపోయింది. ఇక నువ్వు జీవితంలో కూడా ఇక్కడ ప్రజలకి నువ్వు సేవ చేయాలనుకున్నా కూడా నీ ప్రజలు కూడా ఇలా ఎవరు సేవ చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే విజన్ ఉన్నటువంటి నాయకుడు రామగుండంని అభివృద్ధి ధ్యేయంగా ప్రజల కోసం నిరంతరం సింగరేణి కార్మికుల కోసం ఇలా పోరాటం చేస్తున్నాడు రాష్ట్రాకులు మక్కాన్ సింగ్ గారు. అందులో భాగంగానే ఇలా ఇలా రామగుండంలో ఎనిమిది వందల బీ పవర్ పవర్ ప్లాంట్ కానీ, ఇలా మేడిపల్లి ఓసీలో ఐదు వందల మెగావాట్ల పవర్ ప్లాంట్ కానీ, ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఇలా నిధుల టీయూఎఫ్ఐడిసి నిధుల ద్వారా ఈ సింగరేణి అభివృద్ధి చేయాలని తాపత్రయపడుతున్నాడు మా రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ గారు. ఇలా నువ్వు ఇలా పిచ్చి పిచ్చి విమర్శలు మానుకోవాలి. ఇకనైనా నీ వక్రబుద్ధి మానుకొని ఇలా నువ్వు రెస్ట్ తీసుకుంటే మంచిదిగా. ఎందుకంటే ఇలా సింగరేణి కార్మిక వర్గం కానీ ఇక్కడ ఉన్నటువంటి నువ్వు చేసిన మోసాలని పాపాలని ఇలా కార్మిక వర్గం మర్చిపోదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నావు. అంతేకాకుండా దొంగే దొంగనట్టుగా వేదాలు దయ్యాలు వదిలించినట్టుగా టీపీజీకే నాయకులు ఏం మాట్లాడుతున్నారు? ఇలా ఐఎన్టీయూసీ మీద కాంగ్రెస్ ప్రభుత్వం మీద బురద జల్లే యొక్క ఆలోచన వారికి ఉన్నదని స్పష్టంగా కనపడుతున్నది. ఎందుకంటే ఇలా పదేళ్లు మీరు అధికార ఇలా సింగరేణి విధ్వంసం చేసి ఇరవై నాలుగు వేల కోట్లని ఇలా బకాయిలు చేసినటువంటి వాస్తవం కదా. ఒక్కొక్క ఎమ్మెల్యే కోల్బెల్ట్ ప్రాంతంలో రెండు రెండు కోట్లు తీసుకుపోయిన రోజు ఎటువైనా మీ పౌరుషాలు మీ రోషాలు. ఇలా సింగరేణి ప్రాంతంలో ఇలా ఇక్కడ ఉన్నటువంటి సిఎస్ఆర్ నిధులను డిఎఫ్ఎఫ్టీ నిధులను గజ్వేలు సిరిసిల్ల సిద్దిపేటకు తరలించకపోయినాడు. ఈ టీపీజీకే నాయకులు ఎక్కడ కూర్చున్నారు? ఇలా ప్రీ మస్టర్ల కోసం ఆ రోజు మీరు ఇలా యాజమాన్యానికి కానీ అప్పుడున్నటువంటి ప్రభుత్వానికి సరెండర్ అయిపోయి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఇలా లాభాల వాటం ఇలా ధర్నాలు పోరాటాలను చేస్తూ ఇలా కార్మికుల మీకు కేవలం ఉనికి కోసమే మీ పని ఎప్పుడో అయిపోయింది. తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం మీరు చేసినటువంటి అవినీతి అక్రమాల వల్లనే ఇలా సింగరేణిలో మీరు పోటీ చేయలేని పరిస్థితి. ఇలా ఇలా మీరు కార్మిక వర్గానికి ఏ ముఖం పెట్టుకొని వస్తున్నారు? ఇలా వాస్తవం చూసినట్టయితే సింగరేణికి ఇలా మొదటి నుండి కూడా ఇలా ప్రైవేటీకరణ కానీ ఇలా సింగరేణి కార్మిక వర్గాన్ని కానీ సంక్షేమం కోసం కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు మా ఐఎన్టీయూసీ సెక్రటరీ జనరల్ జనక్ ప్రసాద్ గారు కట్టుబడి ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై ఐఎన్టీయూసీ.